అన్నా నమస్తే.
వర్షాకాలం అంతా కూడా డ్రైనేజ్ ప్రాపర్గా
ఇది కూడా కొంచెం తీయండి. నమస్కారం.
బాత్రూంలో బెంచ్లు ఉన్నాయి కదా, పక్కకు పంపేసి అక్కడ మన ఇండోర్ స్టేడియం ఉంది కదా, ఇండోర్ స్టేడియం దగ్గర కొందరు కొందరు చూడండి, పొద్దునప్పుడు వస్తారమ్మా.
ఇక్కడ కొంతమంది పడుకుంటున్నారు కదా, ఇదిగో చూడండి,
అలాగే మరి లైట్స్
లైట్లు కూడా లేనట్టున్నాయి.
లైట్స్ కూడా లేవు. వీళ్ళు
తీగ వైర్లు అన్నీ తీస్తారు, కరెంట్ తీస్తారు ఇంకా బాక్స్ ఇక్కడ
బాక్సులు అయితే ఇక్కడే ఉన్నాయి. ఇక్కడే ఉన్నారు సార్. ఇవన్నీ హాస్టలే. ఒకసారి రండి చూపిస్తాను. అంటే ఇది పందులు, పందులకి మనం ఉంచుతాం కదా, పందులు కోళ్ళు మనం ఉంచేసి వాళ్ళకి మనం అడ్డు పెడతాం కదా పారిపోకుండా, అదనమాట ఇది అంటున్నారు.
ఒకసారి అలా పడు.
ఇది వేసి నాకు తెలిసి ఆరు నెలలు ఎంత అవుతున్నట్టుంది. మరి మా గిరిజన పిల్లలు మాత్రం ఇక్కడ ఉంటారు. ఎంత దారుణంగా ఉందండి పరిస్థితి చూడండి.
అటువైపు రూములు బాగాలేని వల్ల ఆ చిన్న పిల్లలు కూడా ఇటువైపు వచ్చేస్తున్నారు.
రూములు కొన్ని బాగాలేదు కదా, రూములు కొన్ని బాగాలేకపోవడం వల్ల టెన్త్ క్లాస్ దగ్గర చిన్న పిల్లలు కూడా కలిపి ఉంచుతున్నాం, కలిపి ఉంచుతున్నాం.
అందరూ కలిసి ఉండిపోతున్నారు సార్ అటువైపు రూములు బాగాలేక.
అయినా
బాగున్న రూమ్లో పెడుతున్నాం.
మొత్తం మీద అదిగోండి, అది మొన్న ఏదో వెళ్ళి తెచ్చిన ఇదిగో చూడండి, ఇది మన మిత్రుడు డోర్స్. ఇదిగో ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉండే రూమ్ అనుకుంటాను ఇది. చూడండి, నిజంగా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి.
ఇన్ని రోజులు
విజువల్ సరిపోతుందన్న. పిల్లలు బట్టలు ఆరబెట్టుకోవడానికి అది
తీసుకున్నావా?
నమస్కారం. అంటే నేను ప్రతిరోజు ఇలా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి CAH స్కూల్కి ఎప్పుడు ఇలా చూస్తూ ఉంటాను. అయితే కిటికీలు తలుపులు లేకపోవడంతో ఒకసారి విజిట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన అల్లూరు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి CAH స్కూల్ బాలుర వసతి గృహాన్ని పరిశీలించాలని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. అయితే క్లాసులు జరుగుతుండడంతో పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నాలుగు వందల ముప్పై రెండు మంది పిల్లలు ఉన్నటువంటి ఈ వసతి గృహం, ఈ బాలుర వసతి గృహంలో కనీస సౌకర్యాలు సదుపాయాలు లేకుండా పోవడం చాలా దారుణమైనటువంటి విషయం. అయితే మేము లోపలికి వచ్చి పరిశీలించినప్పుడు కనీసం ఒక కిటికీ ఉంటే ఇంకో కిటికీ ఉండట్లేదు, ఒక గుమ్మం ఉంటే అంటే ఇంకో డోర్ ఉంటే ఇంకో డోర్ ఉండట్లేదు. కనీసం పిల్లలు పడుకోవడానికి కనీసం సరైనటువంటి ఒక గచ్చు కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ ఉంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఒకటో తారీఖున వస్తున్నామని చెప్పేసి అని ఒక ప్రకటన అయితే మేము చూడడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి గారు అయ్యా నారా లోకేష్ గారికి, అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి మన ట్రైబల్ మినిస్టర్ గారు, మీకు ఒకటే మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ మేము ఈ మీడియా ముఖంగా ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చూసినటువంటి పరిస్థితులు చూస్తే కనీసం పందులు కూడా పడుకోవడానికి అసహించుకునేటువంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉంది. కాబట్టి మీరు ఒక గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా, మీరు ఒక విద్యాశాఖ మంత్రిగా, మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీసం మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా ఉన్నటువంటి మా ఈ స్కూల్స్లో కనీస సదుపాయాలు కల్పించలేనటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. గతంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇలాగ పాడుపడిపోయి ఎక్కడ ఎక్కడైతే పాడైపోయినటువంటి స్కూల్స్, రంగు మారిపోయినటువంటి స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో నాడు నేడు కింద అనేక పాఠశాలలు, వేలాది పాఠశాలలు నాడు నేడు కింద ఆ రోజు మేము చక్కదిద్దడం జరిగింది. కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మీరు వచ్చినటువంటి సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రజలందరినీ తప్పుదోవ పట్టించి మీరు మా కేవలం మేము ఒకటే అడుగుతున్నాం, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా గిరిజన విద్యార్థులు ఎక్కడైతే విద్య విద్యను అభ్యసించడానికి వచ్చినటువంటి ఈ మా స్కూల్స్లో, మా పాఠశాలల్లో మీరు కనీస సదుపాయాలు కేటాయించలేని పరిస్థితుల్లో ఉన్నారు, కనీసం కల్పించలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, కనీసం మీరు వచ్చే ముందైనా సరే మీ స్థానికంగా ఉన్నటువంటి మీ కూటమి నాయకులు ఉన్నారు కదా, వాళ్ళకి ఇక్కడ పంపించి నిజంగా ఈ స్కూల్ బాగుంది, హాస్టల్ పరిస్థితి బాగుందని చెప్పేసి అని చెప్పిన తర్వాతే మీరు ఇక్కడ పాడేరులో అడుగు పెట్టండి. మీరు ఏదో నామమాత్రానికి నెలకేదో నాలుగు వేల రూపాయలు మేము ఇచ్చేస్తున్నాం, అది పెన్షన్ పంపిణీకి వస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చి పెన్షన్ పంపిణీ చేసి ఇక్కడ ఏదో కాకమ్మ కథలు చెప్పేసి వెళ్ళిపోవడానికి కాదు. మీరు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చండి, అంతే తప్ప మీరు ఇక్కడ వచ్చి సోది కబుర్లు చెప్పేసి వెళ్ళిపోవడానికి కాదు. మీకు మరొకటి, నేను విద్యాశాఖ మంత్రి గారికి ఒకటే అడుగుతున్నాను, అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ CAH స్కూల్లో పది పది అడుగులంటే పది అడుగులు దూరం కూడా లేని ఏటీడబ్ల్యూ ఆఫీసు, ఇదే ఐదు వందల మీటర్లు కూడా దూరంలో లేని ఒక కలెక్టర్ ఆఫీసు, ఇంకొక ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక పిఓ, డీడీ, అంటే వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు అంటే పందులు కాస్తున్నట్ట? ఇక్కడ మా గిరిజన విద్యార్థులు నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నటువంటి ఈ హాస్టల్లో మీరు ఒక్కసారి మీ పర్యవేక్షణ ఏమైంది? ఏ కనీసం మీ ఆనుకొని ఉన్నటువంటి స్కూల్స్కి ఒకసారి వచ్చి చూస్తే ఇక్కడ మా గిరిజన విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలు, ఆ కష్టాలు ఏదో మీకు తెలుస్తుంది. అంతే తప్ప మీరు ఏదో స్టేజ్ మీదకి వచ్చేసి లేకపోతే ఒక మీటింగ్ పెట్టి ఏదో నానా రకాలుగా మేము ఇది చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం చేస్తున్నాం. ఏం చేస్తున్నారు సంక్షేమం? మీకు ఒకటే అడుగుతున్నాను, ఈ మీడియా ద్వారా ఒకటే అడుగుతున్నాను, మీకు చేతనైతే ఈ నాలుగు వందల ముప్పై రెండు ఉన్న నాలుగు నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నటువంటి ఈ విద్యార్థులు పడుకునేటువంటి ఈ హాస్టల్ని మీరు త్వరితగతిన త్వరగా మీరు వేరే బిల్డింగ్ కట్టించడము, లేదా ఉన్నదాన్ని దీన్నే కొంచెం ఇంకా రిపేర్ చేయించడమో చేయండి. కానీ ఇక్కడ మీరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీ ఉన్నటువంటి మీరు తీసిన మీరు చూస్తున్నటువంటి విజువల్స్లో కనీసం పందులు కూడా పడుకోవడానికి అసహ్యం పడుతుంది. కాబట్టి మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇదే కాదు, ఒక అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో ఐదు కలెక్టర్ ఆఫీస్కి ఐదు వందల మీటర్ల దూరం ఉన్నటువంటి ఈ హాస్టల్, అదే డీడీ ఏటీడబ్ల్యూ ఆఫీస్కి పది మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ హాస్టల్, ఈ ఐటీడీఏ పిఓ అలాగే డీడీ ఈ ఉన్నటువంటి ఐటీడీఏ ఆఫీస్కి ఐదు వందల మీటర్ల దూరం ఉన్నటువంటి ఈ హాస్టల్, దీన్నే పర్యవేక్షణ చేయలేకపోతున్నారు. ఈ నాలుగు వందల ముప్పై రెండు మందికే మీరు సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు. మీరు ఇంకా రాష్ట్ర ప్రజల్ని ఉద్ధరిస్తారు? అందుకని మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి ఇక్కడే కాదు మిగతా హాస్టల్స్లో కూడా ఇదే పరిస్థితి. మీరు చేతనైతే మీరు మా గిరిజన ప్రాంత ప్రజానికానికి, మా గిరిజన విద్యార్థులకు మంచి చేయండి, వాళ్ళకి సౌకర్యాలు కల్పించండి, మంచినీరు అందించండి, పడుకోవడానికి మంచి రూమ్స్ అందించండి. అంతే తప్ప మీరు ఇలా సోది కబుర్లు చెప్పడానికి మాత్రం పాడేరు రావద్దు. అలాగే మీకు ఇంకో విషయం, మీరు గతంలో ఇచ్చినటువంటి హామీ జీవో నెంబర్ త్రీ ఏదైతే ఉందో ఆ జీవో నెంబర్ త్రీ అమలు చేస్తామన్నారు. ఆ అమలు చేశాకే మీరు పాడేరు అడుగు పెట్టాలి, లేదంటే ఖచ్చితంగా మీ పర్యటన మేము అడ్డుకోవడానికి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. Thank you.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.